హలో అండి, మిద్దె తోటలో విత్తనాలని నారు పోసి నాటుకోవటం ఇది ఈరోజు వీడియో. ఇలా ముందు రోజు కానీ లేకపోతే ఒక ఎయిట్ అవర్స్ ముందు ఇలా విత్తనాలన్నీ ఇలా నీళ్లు పోసి నానపెట్టేసేసుకుని రెడీ చేసుకోవాలి. వర్షాకాలం మొదలైంది, మనం నార్లన్నీ రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ చాలామంది చేసి ఉంటారు, ఇది కొత్త వాళ్ళకి మాత్రమే. గోంగూర తోటకూర లాంటివి మాత్రం అవసరం లేదు. ఇలా కోకోపిట్ కొంచెం ఎక్కువ వేసుకుని మిగతాది మట్టి ఎరువు వేసేసుకుని ఇలా మెత్తగా ఎక్కడ గడ్డలవి లేకుండా చక్కగా చిదిపేసుకుని పొడిలాగా ఉంటే మీకు మొక్క బాగా వస్తుంది. ఇలా నీళ్లతో ముందే తడిపితే విత్తనం నాటుకోవటం కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం తడిపేసేసుకుని, ఇది నా దగ్గర ఏదో ఫ్రిడ్జ్ పైన ఉన్న చెడిపోయిన దాని మీద ఇది అనమాట, మూతలో వేసుకున్నాను. ఇలా పార్టీషన్ కూడా ఒక పుల్లతో పెట్టుకుని ఇటువైపు ఒక రకం చిక్కుడు, ఇటువైపు ఒక రకం చిక్కుడు గుర్తుగా పెట్టుకోవడానికి వీలుగా అలా మధ్యలో ఒక పుల్ల లాంటిది అడ్డం పెట్టేసుకుని మన వీలుని బట్టి చేసుకోవచ్చండి. ఇలాగే చేయాలని లేదు, ఎవరి దగ్గర ఏది ఉంటే అది దానిలో విత్తనాలను ముందు నాటుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఇటువైపు నాటుకోవాలి, పైకి పెట్టుకుని చిక్కుడు, అప్పుడు మొక్క మీకు పైనుంచి అట్లా వస్తుంది. చూసారుగా, ఆ పైన ఆ పా ఆ పార్ట్ని పైకి పెట్టుకోవాలన్నమాట. ఇది తెలిసిన వాళ్ళకి, పాత వాళ్ళకైతే అవసరం లేదండి. కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. నేను చేశాను కాబట్టి అదే రకంగా అందరూ కూడా చేసుకుంటారు, ఇది వీలుగా ఉంటుందని. గ్లాసుల్లో కానీ, ఒక పేపర్ గ్లాసుల్లో కానీ, లేకపోతే చిన్న చిన్న కుండీల్లో కూడా వేసుకోవచ్చు. వర్షం పడుతుందని ఇలా పైన ఏదైనా కప్పాను అనమాట. ఇది ఇంతకు ముందే ఒక వారం ముందు వేసినవి ఇవన్నీ అనమాట. ఇవి వచ్చేసినాయి, ఆల్రెడీ వచ్చేసినాయి. కానీ విపరీతమైన వర్షాలండి, అందుకనే మొక్కలు నాటడం కూడా ఈసారి లేట్ అయిపోయింది మధ్యలో. ఈ ఇప్పుడిప్పుడే మొదలైనవి అనమాట. ఇవి కొంచెం లేటుగా వేసాం కదా, ఇవి వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. కొన్ని విత్తనాలు తొందరగా జర్మినేట్ అవ్వండి, కొంత తొందరగా అవుతాయి అనమాట. ఇవి మొత్తం అంతా ఇలా అంతా రెడీ చేసుకుని కింద రెడీ చేసుకున్నాము ఫస్ట్ ఫ్లోర్లో, తర్వాత పైకి మిద్దె తోటలోకి తీసుకెళ్ళి వేసుకుందామని చెప్పి ఇలా ఒక పది రోజులు మొక్క పెరిగిన తర్వాత వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది ఆవకాడో అనమాట, ఊరికే సరదాగా పెట్టాము, ఊరికే పెరుగుతుంది అలాగా. దాన్ని ఏదో చెయ్యాలి, దాని తర్వాత దాన్ని చూడాలి దీని సంగతి. ఇలా మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. మనం ఈ వర్షం వలన ఇంకొక వారం ఎక్స్ట్రా ఉండేటప్పటికి తీగలు కూడా వచ్చేసాయి చూసారా. ఇంకా నాకు బాధ వేసి ఈరోజు ఆ వర్షం కొంచెం తెరిపించింది, దానిలోనే నేను నాటేస్తున్నాను. అందుకే సౌండ్స్ కూడా నేను బాగుంటుందని చెప్పి నేను అలా ఉంచేసాను. న్యాచురల్ సౌండ్స్ అని ఎడిటింగ్లో ఎక్కడా తీయలేదు. ఇలా ముందే అన్నీ రెడీ చేసుకున్నాము మేము. థర్టీ పర్సెంట్ ఎరువు, థర్టీ పర్సెంట్ మట్టి, thirty percent cocopeat, ten percent వేపపిండి వేసేసుకుని కలిపేసుకుని ఇలా మొత్తం అన్నీ చిన్న చిన్న స్పూన్ తోటో దేంతో అన్నా తీసేసి జాగ్రత్తగా తీసి వేరు విరగకుండా పెట్టుకోవాలండి. ప్రతిదీ ఒక చిన్న లోతుగా ఇలా చేసుకుని దాన్ని పెట్టేటప్పుడు మాత్రం ఆ వేర్లు దెబ్బ తినకుండా పెట్టాలి. ఇప్పుడు వర్షం కాబట్టి బాగా సెట్ అయిపోద్ది. ఇది వర్షం లేనప్పుడు పెట్టాలంటే మాత్రం దీనిపైన ఏదన్నా కొంచెం రెండు రోజులు ఎండ తగలకుండా ఉంటే మీకు వేళ్ళు ఫామ్ అయిపోయి మొక్క సెట్ అయిపోద్ది. చూసారుగా, అంత జాగ్రత్తగా తీసుకొచ్చి గుంటలాగా చేసిన దానిలో అలా పెట్టేసేసి జాగ్రత్తగా మూసేసేయటం. రెండు రోజులు జాగ్రత్తగా కాపాడితే అది వేళ్ళు సెట్ అవుతుంది. ఎందుకంటే దానిలో నుంచి దీనిలోకి తీసుకొచ్చి పెట్టేటప్పటికి కొంచెం అది ఒక రకమైన షాక్లో ఉంటుంది మొక్క. మీరు కావాలంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ నీళ్ళు వేసుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు, బయట ఎండలు లేవు కాబట్టి. కాకపోతే నేను పైన ఒక చిన్న షేడ్ లాగా ఏదో ఒకటి వేస్తాను, ఒక రెండు మూడు రోజులు మాత్రం వేస్తాను. లేకపోతే చిన్న చిన్న కుండీలు లాంటివి ఖాళీ కుండీలు బోర్లు ఇచ్చేస్తాను, దాని మీద ఇలా మూతలాగా బోర్లు ఇస్తాను. ఈ వర్షం వల్ల నేను అవన్నీ మీకు వివరంగా చూపించడానికి అవ్వలేదండి. అంత వర్షంలో కూడా చూడండి అక్కడక్కడ నీళ్లు నిలబడి ఉన్నాయి ఇందాక వీడియోలో. ఇది వారం తర్వాత మొక్కలు ఇలా ఉన్నాయండి, అప్పుడే పెరిగిపోయాయి. ఎందుకంటే ముందే పెరిగిపోయాయి కదా, వారం లేట్ చేసాం కాబట్టి. ఆ పుల్లలు అవి గుచ్చేసేసి వాటికి తీగలు చుట్టేసాం, బేర చిక్కుళ్ళు అన్నీ కూడా అనమాట. ఇది సొర మాత్రం ఏంటో ఇంకొంచెం పెరగలేదు. ఆ బీన్స్ అన్నీ చూసారుగా, ఇవన్నీ కూడా కీరా దోసలు, మామూలు బీర, నాటు బీరలు అన్నీ అనమాట మొత్తం. ఇది ఫ్రిడ్జ్ డొక్కు లాంటిది అనమాట. మీకు దగ్గర ఏ ఉంటే అవి దానిలో వేసుకోండి. కానీ నాటే కాలం వచ్చేసింది, నాటుకునే విధానం మాత్రమే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి దీనిలో వేసాం, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి.